Welcome to the Crime Counter News India Channel. Suryapet జిల్లా నేరేడుచర్ల, పాలకీడు ఉమ్మడి మండలాల primary health centre డాక్టర్ నాగిని మేడం సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి CCNI news ద్వారా వివరించారు.
డాక్టర్ నాగిని మేడం గారు మనతో ఉన్నారు. వారికి మాట్లాడదాం ఒకసారి. నమస్కారం మేడం.
నమస్తే.
జాతీయ జాతీయ వైద్య దినోత్సవం తరఫున శుభాకాంక్షలు మేడం.
సిఎన్ఐ. Thank you అండి.
మేడం, ఇప్పుడు సీజనల్గా వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది.
పట్టుకోమని.
పట్టుకుంటాను. వాతావరణం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది మేడం. మామూలుగా ఇప్పుడు వర్షాలు అనేవి వస్తుంటాయి. వర్షాకాలంలో వచ్చే ఏ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పండి.
నేను First of all thank you. Doctors Day రోజు మీరు వచ్చి కొంచెం thank you అండి.
Okay madam.
And ఇదేంటంటే వర్షాకాలం ఇప్పుడు వర్షము వచ్చింది అంటే ఏంటి, దోమలు వస్తాయి.
Okay madam.
దోమలు పుట్టనివ్వద్దు, కుట్టనివ్వద్దు. దోమలు పుట్టాయంటే ఖచ్చితంగా కుడతాయి. వాటికి ఏంటి బ్రీడింగ్ సైట్ జనరల్గా వాటర్. ఎక్కడ నీళ్లు నిల్వ ఉంటే అక్కడ దోమ ఆటోమేటిక్గా పుడుతుంది. ఏంటి నీళ్లు నిల్వ ఉండకుండా మా ఇప్పుడు నేరేడుచర్ల మండలైనా పాలకీడు మండలంలో పటిష్టంగా డ్రై డే ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాము. డ్రై డే ప్రోగ్రాంలో భాగం ఏంటంటే ఎక్కడ కూడా నీరు నిల్వ ఉండకూడదు. ఆ కుండలలో కానీ, కూలర్లలో కానీ, గ్లాసెస్ కానీ, పూల కుండీలు, టైర్స్ ఉంటాయి. మనమే నీళ్ళన్నీ పడతాం, పట్టి మూతలు పెట్టము. వాటిలో ఏంటంటే జస్ట్ 24 అవర్స్ 48 అవర్స్ చాలు. లార్వా డెవలప్ అయితే లార్వా డెవలప్ అయ్యి దోమ కుడుతుంది. అది దోమ కుడుతుంది. దోమ ద్వారా సంక్రమించే వ్యాధులు ఉంటాయి. మలేరియా ఉంటుంది, డెంగీ ఉంటుంది, చికెన్ గున్యా ఉంటుంది, మళ్ళీ ఫైలేరియాసిస్ ఉంటుంది. ఇవన్నీ దోమ ద్వారానే వస్తాయి. ఇవన్నీ దోమలకి మెయిన్ కారణం, ఈ వ్యాధులన్నిటికీ కారణం దోమ.
Okay.
అంతే. దోమ లేకపోతే ఎన్ని వ్యాధులు రావు ఆబ్వియస్లీ. సో పటిష్టంగా మా ఆరోగ్య కార్యకర్తలు రావడమే కాకుండా మీరు కూడా మీ పరిసరాలు, మీ ఇళ్ళ పక్కన చెత్త ఉండకూడదు. వర్షాకాలం రాగానే ఇంటి పక్కన అన్నీ నేను చెప్పిన ఏవైతే ఉన్నా వాటిలలో నీరు నిల్వకుండా కూడా చూసుకోండి. ఒకవేళ బాగా మురికి కాలువలు ఉంటాయి, ఇంటి పక్కన నీళ్ళు ఉంటాయి, గుంత ఉంటాయి, గుంటల్లో నీరు నిలబడ్డదంటే మా ఆరోగ్య కార్యకర్తగా మీకు మీ విలేజెస్లో ఇప్పుడు పంచాయతీ సెక్రటరీస్ ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే ఏంటంటే రాగానే రంప పొట్టుతోని ఆయిల్ బాల్స్ ఉంటాయి, చెక్క పొట్టుతోని అవి కిరోసిన్లో డిప్ చేసి ఆయిల్ బాల్స్ ఇస్తారు.
Okay.
ఆయిల్ బాల్ ఆ గుంటలలో వేసామనుకో నీరు ఉన్న దగ్గర ఆ ఆయిల్కి ఆ దోమలకి ఆక్సిజన్ అందక చనిపోతాయి.
Okay.
అదొకటి ఉంటుంది. ఇళ్ళల్లో ఇప్పుడు ఫాగింగ్ చేపిస్తాము. ఒక ఫీవర్ కేస్ రిపోర్ట్ అయినా కూడా మేము ఏంటంటే జనరల్గా వచ్చేసి క్యాంప్ కండక్ట్ చేస్తాం. క్యాంప్ కండక్ట్ చేసి బ్లడ్ టెస్ట్ చేపించేసి అక్కడ ఏమన్నా ఈ కారణం ఏంటి, జ్వరాలు ఎందుకు వస్తున్నాయని మేము రక్త పరీక్షలన్నీ పంపించి వాటితో పాటు పటిష్టంగా డ్రై డే అనేది చేస్తాం. ఈ డ్రై డే ప్రోగ్రాము ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యాక ప్రతిరోజు చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఎలాంగ్ విత్ మా ఇప్పుడు మా డిఎంహెచ్ఓ లెవెల్లో డిఎంహెచ్ఓ గారైనా టీ హబ్లో టెస్ట్ పంపించి పటిష్టంగా అయితే డ్రై డే కార్యక్రమం అయితే చేస్తున్నాము. చేయడం వల్ల దాదాపు ఇప్పుడు ఈ డెంగీ కేసెస్.
ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యంగా తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో పనిచేస్తున్న మా క్రైమ్ కౌంటర్ న్యూస్ ఇండియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.